దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నటువంటి యోహాను గారిని దర్శన రీతిలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఆయన చేత పరిశుద్ధాత్ముడు రాయిపిస్తున్నాడు. ఎఫెసు సంఘం గురించి మనం చూసుకున్నట్లయితే ఎఫెసు సంఘం 7 మంచి గొప్ప లక్షణాలు కలిగి ఉంది. 7 పరిపూర్ణత, 7 అంటేనే పరిపూర్ణతకు గుర్తు కదా. అటువంటి లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ కలిగి ఉన్నది. కానీ తన మొదటి ప్రేమను కోల్పోయి ఉన్నది. అదేవిధంగా పెర్గమ సంఘం గురించి కూడా మాట్లాడుకున్నాము. పెర్గమ సంఘం వారు కూడా అంతియోపియా అనేటువంటి వ్యక్తి వారి మధ్యలో సంఘములో చనిపోయినప్పుడు కూడా వారు విశ్వాసం నుండి కోల్పోలేదు. కానీ వారిలో సమాజంలో ఏదైతే ఉందో ఆ దాన్ని సంఘంలోనికి తీసుకొచ్చేసారు వారు. ఏంటి? విగ్రహారాధన, బలులు అర్పించటం, లేకపోతే వ్యభిచారం, ఇవన్నీ కూడా ఆ బిలాము బోధలు తీసుకొచ్చేశారు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్ముర్న సంఘం గురించి మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనంలో స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఎలాగూ వ్రాయుము, మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా. అవును కదా ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మరణించి ఇదిగో మృత్యుంజయుడయ్యాడు, పునరుద్ధానాన్ని పొందుకున్నాడు ఆయన. మనం కూడా మన జీవితంలో కూడా ఇదిగో మనం కూడా పాపములో మరణించి మరలా ఆత్మీయ జీవితంలో మనం జీవించేవారిగా మనం ఉండాలి. మన జీవితాల్లో కూడా అయ్యో నా బ్రతుకేంటి, నేను ఈ విధంగా అయిపోయాను అని అనుకుంటున్నామేమో. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన పాపముల నిమిత్తము ఆయన మరణించాడు. శిలువ మీద మరలైన మూడో దినాన పునరుద్ధానుడయ్యాడు. అందుకని అన్నాడు, నేను మొదటివాడును కడపటి వాడునై ఉండి. అవునండి, ఆయనే మొదటివాడు, కడపటివాడు. ఆయన లేకుండా ఏది కూడా జరగలేదు. సమస్తమును ఆయన ద్వారానే జరిగిందంటే మనం ఆయన మీద ఆధారపడాలండి. ఆయన చేతిలో సమస్తములు ఉన్నాయి. మనం ఆయనకి లోబడితే, ఆయనకి విధేయత చూపిస్తే, ఈ స్ముర్న సంఘముతోటి చెప్పు సంగతులు ఏమనగా ఆయన అంటున్నాడు, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ యొక్క స్ముర్న సంఘము చూసుకున్నట్లయితే ఈ స్ముర్న సంఘము ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? ఇదిగో ప్రపంచ సంఘాలకి ఈ స్ముర్న సంఘము ఏం బోధిస్తుంది? ఈ స్ముర్న సంఘము ఎఫెసి పట్టణానికి ఇక్కడికి 35 నుంచి 40 మైళ్ళ దూరంలో ఈ స్ముర్న సంఘం ఉంది. అంటే ఈ రోజున టర్కీలో ఉన్నటువంటి ఇజ్నార్ అనేటువంటి ఆ ప్రాంతం, టర్కీ ఆ ప్రాంతంలో ఉంది ప్రజెంట్ ఇప్పుడు పిలువబడినటువంటి. అంటే ఆసియాకే ఇది ఒక కిరీటంగా ఉండేది స్ముర్న సంఘం. ఎందుకు? స్ముర్న అనగానే బోళము లేకపోతే శ్రమ. అక్కడ బోళము అంటే వ్యాపారం, వర్తకం ఎక్కువగా జరిగేది అక్కడ. అందుకే ఇది ఒక కిరీటంగా ఉండేది ఆ దినాల్లోనూ, వ్యాపారానికి ముఖ్య పట్టణంగా ఉండేది. ఇక్కడ చూస్తే స్ముర్న సంఘము అయినట్టు నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. ఇదిగో నువ్వు ఎటువంటి శ్రమలు పడ్డావో, నువ్వు ఎటువంటి దారిద్ర్యతను నువ్వు అనుభవించి ఉన్నావో. అవును కదండి, ప్రభువు కొరకు మనం శ్రమలు సహించేవాడు ధన్యుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనకైతే శ్రమలేమీ అవసరం లేదనుకుంటాం. నిజమైనటువంటి క్రైస్తవుడు, నిజమైనటువంటి సంఘము క్రీస్తు కొరకు శ్రమలు పొందాలండి. మనం శ్రమలు పొందాలి. ఇదిగో ఆ శ్రమల ద్వారా ఒకవేళ మనకున్నదంతా మనం పోగొట్టుకుంటున్నామేమో, పర్వాలేదండి, ఈ లోకంలో పోయినా సరే పరలోకంలో మన కొరకు కూర్చోబడుతుంది. అందుకే ఇదిగో అపోస్తలుడైన పౌలు గారు తనకు కలిగినదంతా కూడా పెంటగా ఎంచుకున్నాడండి. ఈ దినాన ఆ పెంటనే మాకేదో ఉంది, మా దగ్గరే ఉంది అని విర్రవీగుతున్నారండి ఈ దినాన్న ప్రియ సహోదరి సహోదరు. కానీ ప్రభువు దృష్టిలో అది పెంట. అది అపోస్తలుడైన పౌలు గారి దృష్టిలో కూడా పెంటే కనుక నాకు ఈ పెంట అవసరం లేదనుకున్నాడు, ప్రభువు కావాలనుకున్నాడండి. అదండి నిజమైనటువంటి క్రైస్తవుడికి, నిజమైనటువంటి సంఘ బిడ్డలకి ఉండవలసింది. ఇదిగో మాకు కావాల్సింది పెంటలో పందులు కాదు. ఆ సేన దెయ్యాలు పట్టినటువంటి వ్యక్తి కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ గ్రామం వారు ప్రభువారిని బతిమాలుకున్నారు, 2000 పందులు పోయినాయి అనే ఉద్దేశంతో. ఎందుకు? వారికి పందులే ప్రాముఖ్యం ప్రభువు కంటేని. ఇదిగో ఈ దినాన్ని అనేక మంది కూడా మా ధనమే, ఆ పెంటే మాకు అనుకున్నారు. కానీ మాకు ఇదిగో ఇది మాకు పెంట, ఇది మాకు కాదు, ఇది కాదు మాకు ప్రాముఖ్యం, ప్రభువారు మాకు ప్రాముఖ్యం అనుకోవట్లేదు. కానీ స్ముర్న సంఘము ప్రభువు కొరకు శ్రమలు సహించింది. ఎవరు ఎన్ని అన్నా సరే, ఎవరు తిట్టినా, నిందించినా, హింసించినా, చివరికి మరణించడానికైనా సరే వారు శ్రమలు పడ్డారో, హింసించబడ్డారో, దేవుని కొరకు వారు కొన్నదంతా కూడా విడిచిపెట్టేశారేమో, దేవుని కొరకు వారు నిజంగా వారి దరిద్రతనంట నేను ఎరుగుదును అంటున్నాడండి. బా, కానీ ఇక్కడే మనకు చూస్తే వేరొక సంఘం ఏమనుకుంటుంది? వేరొక సంఘం అయితే నేను ధనవంతుడిని, అని విర్రవీగిపోతుంది కదండి, విర్రవీగిపోతుంది. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము నిజంగా ఎలా ఉండాలండి? దేవుని కొరకు మనం ఏదైనా సరే విడిచిపెట్టడానికి మనం సిద్ధంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లవొదికయ యొక్క సంఘం అనుకుంటాను అక్కడ మనకి కనబడుతుంది. లవొదికయ సంఘంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏమంటున్నాడు? నీవు దౌర్భాగ్యుడు, దిక్కుమాలవాడు, దరిద్రుడును, గ్రుడ్డివాడు, దిగరంబడి ఉన్నావంటే వీడేమనుకుంటున్నాడు? నాకు ధనం ఉంది, నాకేంట్లే అని అనుకుంటున్నాడు. కానీ దేవుని దృష్టిలో వాడు దరిద్రుడు. లవొదికయ యొక్క సంఘం అటువంటి వారు నాకు ధనం ఉంది అందుకే, కానీ వీరు మేము శ్రమలు అనుభవిస్తున్నాం, దరిద్రతను. కానీ దేవుని యొక్క వాక్యం చేస్తుంది సామెతల గ్రంథంలోనే 13:7 ధనవంతులమని చెప్పుకునేవారు, ధనవంతులమని మేము చెప్పుకునేవారు ఉన్నారు. కానీ వారు ఎలాగా? దరిద్రులు వారు. కానీ దరిద్రులు మేము ధనవంతులు. ధనవంతులు ఏమనుకుంటారు? ధనవంతులు మేము ధనవంతులు అనుకుంటారు. కానీ వారి దగ్గర ఏమి ఉండదు. ఒకసారి సామెతల గ్రంథము 13 అధ్యాయంలోకి వెళ్తే మనం సామెతల గ్రంథము 13 అధ్యాయంలో ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు. వాళ్ళ దగ్గర ఏముండదు, ఎగిరెగిరి పడతారు, ఏమీ ఉండదు. ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహుధనము గలవారు కలరు. చాలామంది చూడండి, ధనం ఉంటుంది, మాకేమీ లేదండి అని తగ్గించుకుంటారు కొంతమంది. ధనవంతులు కలరు. అయితే వీరు ఇదిగో మీరు నేను ఎరుగుదును మీ దరిద్రతను, అయినను నువ్వు ధనవంతుడివే. ఎంత గొప్ప భాగ్యం అండి ఈ దినాన. నేను ధనవంతుణ్ణి అని ఎవడైతే విర్రవీగుతున్నాడో వాడు ప్రభు దృష్టిలో పెంటాది. ప్రభు దృష్టిలో వాడు దరిద్రుడు. అయ్యో ప్రభువా, నేను ఏ పాటి వాడినయ్యా, నా దగ్గర ఏముంది ప్రభువా, నాకున్న దాంట్లో నేను ఏదో బ్రతుకుతున్నాను, ఒకరికి సాయం చేస్తున్నాను ప్రభువా. నిజంగా కొంతమంది ఉంటారండి దరిద్రులు, వారి దగ్గర ఏముండదు, కానీ ప్రభు దృష్టిలో వారు ధనవంతులండి. ఈ లోకంలో నువ్వు అనుభవించవచ్చేమో ఆ ధనవంతుల్లాగా, కానీ ధనవంతుడు అదిగో లాజర్ అక్కడ ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఇదిగో అయినను నీవు ధనవంతుడే. దేవుని దృష్టిలో అండి మనం ధనవంతులుగా ఉండాలండి. అది ఈ లోకంలో మనం మనుషుల దృష్టికి ధనవంతులుగా ఉండాలి, గొప్పవారుగా ఉండాలి, హై లెవెల్లో ఉండాలనుకుంటామండి మనం. ఎవరికి కావాలండి ఇక్కడ ఈ హై లెవెల్లో?
ధనవంతులు కానీ ప్రభువు దృష్టిలో నువ్వు ధనవంతుడివే నాయన, నేనున్నాను నీకు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ లోకంలో ధనం కరిగిపోతుంది, తరిగిపోతుందండి. దేవుడిచ్చినటువంటి ధనం ఎన్నటికీ తరగదండి అది. ఆ ధనం ఇదిగో నీవు ధనవంతుడు అని స్ముర్న సంఘంతో ఆయన అంటున్నాడు. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక యూదులే, మేము యూదులు అని చెప్పుకుంటారు, కానీ మీరు చూస్తే కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. యూదులే, మేము యూదులు, అబ్రహాము సంతానం అని చెప్పుకుంటారు. మరి ప్రభువారు యూదుడు కాదైనా యూదాగోత్రం నుంచి రాలేదా? కానీ వీరు సాతానుతోటి కలిసిపోయి వీరు దేవుని అంగీకరించారండి. వీరు దేవునికి, ప్రభువారికి, వాక్యానికి వ్యతిరేకంగా వీరు జీవించారండి. అయినా సరే వీరు ఏం చేస్తున్నారంట? వారు వాళ్ళు నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. ఇది నన్ను అనేక మంది వాక్యం బోధిస్తే దూషణలో ఆ దినంలో స్ముర్న సంఘాన్ని కూడా దూషించారండి. అయినా సరే ఎన్ని దోషణలు వచ్చినా, ఎంతమంది విమర్శించినా, అవమానించినా, ఇదిగో నువ్వు ఘనత పొందావంటున్నాడు దేవుడు. ఎంత గొప్ప భాగ్యం అండి. నువ్వు పొందబోవు శ్రమలకు భయపడకము. ప్రియా సహోదరి సహోదరులారా, ఇదిగో ఒకవేళ నువ్వు శ్రమలో ఉన్నావేమో, నువ్వు శ్రమను అనుభవిస్తున్నావేమో, ఒకవేళ రాబోతున్న శ్రమను చూసి నువ్వు భయపడొద్దు. దేవుడు స్ముర్న సంఘంతో చెప్తున్నాడు. ఇది నాన్న ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో చెప్తున్నాడండి. నీకు కలగబోయే శ్రమను బట్టి, కలగబోయే ఆ నిందను బట్టి, ఆ అవమానాన్ని బట్టి don't care, నువ్వు భయపడొద్దు. Do not fear, నువ్వు భయపడవద్దు. ఎవరు చెప్తున్నారండి? సాక్షాత్తు దేవాతి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కడపటి వాడును, ఇదిగో మొదటి వాడును, కడపటి వాడును. నువ్వు దరిద్రుడు కాదు, నువ్వు ధనవంతుడివే. నీ శ్రమ ఏంటో నాకు తెలుసు. నీకు రాబోయే శ్రమలను చూసి నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడంటే మనం ఏ విషయంలో భయపడాలండి? ఎందుకు భయపడాలండి మనం? దేనికి భయపడాలండి మనం? దేవుడే మనకు సాక్షాత్తు దేవుడే చెప్తున్నాడు కదా వాక్యం ద్వారా. కానీ మనం భయపడిపోతున్నామంటే దేవుని మీద నమ్మకం ఉంచట్లేదండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండట్లేదండి, దేవుని యొక్క ప్రేమ ఏంటో మనం గ్రహించలేకపోతున్నాము. స్ముర్న సంఘంతో అన్నాడు, భయపడొద్దు, మీకు కలగబోయే శ్రమల గురించి మీరు భయపడొద్దు అసలు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. మిమ్మల్ని శోధించటానికి దేవుడు మీకు అనారోగ్యము యోబు గారికి కలగలేదండి, మొత్తం అన్ని తీసేశాడు. శోధింపబడిన పిమ్మట మనం సువర్ణం వలె బంగారం వలె మారిపోతామండి.
ఎంత గొప్ప భాగ్యం అండి. ఇదిగో సాతానుగాడు మిమ్మల్ని శోధింపబడినట్లు వాడు మీలో కొందరిని చెరసాల్లో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. 10 కాదు, నెల రోజులు, సంవత్సరం శ్రమలు వచ్చిన ప్రభువా, నీ కొరకు ప్రభు నేను నిలబడతానయ్యా. స్ముర్న సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడండి. ఇదిగో మిమ్మల్ని మీ శ్రమలను చూసి మీరు భయపడిపోతారని మిమ్మల్ని శోధించడానికి మిమ్మల్ని చెరసాలు వేసేస్తారు. దేవుని మీరు నమ్ముకోవద్దు అని అనేక రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మిమ్మల్ని హింసిస్తారు, కొడతారు, చెరసాలు వేసేస్తారు. అయినా సరే 10 దినములు మీకు శ్రమలు వచ్చినా సరే భయపడొద్దు అని అంటున్నాడంటే అండి, దేవుడు అంత బలంగా మనకి ధైర్యాన్ని ఇస్తున్నాడంటే, ప్రభువా నీవు చెప్తున్నావయ్యా, నీ కొరకు నేను శ్రమ పడతానయ్యా, నా విశ్వాసాన్ని నేను కోల్పోను ప్రభువా. ఇదిగో మరణము వరకు నమ్మకంగా ఉండుము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఏదో బాప్తిసం తీసుకున్నటువంటి నూతన దినాల్లో దేవుడంటే నాకు చాలా ఇష్టమని, దేవుడంటే నాకు భయం ఉందని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నానని, నేను మంచి విశ్వాసం కలిగి ఉన్నానని మనము ఇదైపోతామండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏమనండి? ఇదిగో మరణము వరకు నమ్మకంగా నువ్వు నిజమైనటువంటి క్రైస్తవుడివైతే, నిజమైనటువంటి విశ్వాసమైతే, నిజమైనటువంటి సేవకుడు అయితే, బోధకుడు అయితే, పరిచారకుడు, సువార్తికుడు అయితే మరణము వరకు కూడా మనం నమ్మకంగా ఉండాలి. దేవునికి కావాల్సింది అదేనండి, నమ్మకంగా ఉండాలి. మనం ఏదైతే పట్టుకున్నామో దాన్ని విడిచిపెట్టకూడదు, తప్పిపోకూడదు, జారిపోకూడదు. ఇదిగో నా కుమారుడు మరణము వరకు నమ్మకంగా ఉన్నాడు. ఇదిగో నా కుమార్తె మరణము వరకు స్థిరంగా నిలబడింది. తన మాటలో కానీ, ఆలోచనలో కానీ, ప్రవర్తనలో కానీ, క్రియల్లో కానీ నమ్మకంగా ఉన్నారు. ఎంత గొప్ప భాగ్యం అండి. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన ఉన్నాడు. ఇదిగో మరణం వరకు నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే ఆయన అంటున్నాడు, నేను జీవకిరీటమిచ్చేదను. సంఘములతో ఆత్మ చెప్పు మాట చెవిగలవాడు విను గనుక జయించువాడు రెండవ మరణమును ఏ హానియు ఉంచదడు. చూడండి ప్రియ సోదరులారా, ఎవరైతే కనుక మరణము వరకు నమ్మకంగా ఉంటారో జీవ కిరీటాన్ని ఇస్తున్నాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ లోకాల్లో ఇచ్చి జీవ కిరీటాలు పాడైపోతాయి, పడిపోతాయి, దొంగిలిస్తారండి. దేవుడిచ్చేటువంటి జీవ కిరీటం కనుక మనకు పొందుకున్నట్లయితే ప్రియ సోదరి సోదరులారా, ప్రభువా ఆ జీవ కిరీటాన్ని నువ్వు నాకు ఇవ్వండి ప్రభువా, నిరంతరం నేను జీవించేవారుగా ప్రభు, నీలో నిరంతరం ప్రభు నేను ప్రకాశించేటువంటి ఆ నక్షత్రం వలె, ఆ జ్యోతుల వలె నన్ను ప్రకాశింపచేవయ్యా. అయ్యో చీకట్లో ఉన్నాను ప్రభువా, చీకటి బ్రతుకులో ఉన్నాను ప్రభువా, నన్ను వెలిగింపచేయను ప్రభువా అని అడిగినట్లయితే స్ముర్న సంఘంతో అన్నాడు, నీ శ్రమల గురించి నాకు తెలుసు, నువ్వు దరిద్రుడు కాదు, నువ్వు ధనవంతుడు.
చెరసాల వేసేస్తారు. అయినా సరే నమ్మకంగా ఉండే మరణం వరకు నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అని అంటూ, ఇదిగో జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. అవును కదండి. ఏ విధంగా అయితే మనం వీటన్నిటిని కూడా మనం జయిస్తామో రెండవ మరణం వలన ఏ హానియు చెందడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక స్ముర్న సంఘంలో ఉన్నటువంటి విశ్వాసుల వారిని మనం కూడా జీవించినట్లయితే ఆ దీవుని మనం పొందుకుంటాము, నమ్మకంగా ఉంటాము. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నమ్మకమైనటువంటి వారికి మెండైనటువంటి దేవుళ్ళు, ఆ దేవుళ్ళు మనం అందరం పొందుకును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. స్ముర్న సంఘముతో ప్రభా, నువ్వు దరిద్రుడు కాదు, నువ్వు ధనవంతుడు అన్నా ప్రభా. నీ కలిగినటువంటి శ్రమలు బట్టి నువ్వు భయపడొద్దు అన్నా ప్రభా. నమ్మకంగా జీవిస్తూ అంటున్నావు, ఆ జీవి కిరీటాన్ని పొందుకుంటా అన్నా ప్రభా. ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you.